నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక బంధువులందరికీ మరొక్కసారి పునఃస్వాగతంగా నేను నాకు ఆరోగ్యం బాగోలేకపోవడం అంటూ ఏమీ లేదు, ఆరోగ్యం పర్ఫెక్ట్గానే ఉంది. కాకపోతే సుమారు నెల రోజుల పాటు ఈ స్పిరిచువల్ ఛానల్కి బ్రేకు, ఎంత నేను ప్రయత్నిస్తున్నా బ్రేక్ వస్తుంది అంటే ఈ స్పిరిచువల్ ఛానల్కి యూట్యూబ్ వారి సహకారం కూడా లేదు. ఎందువల్లంటే ప్రజల సహకారం కూడా లేదు. ఏదో ఎవరినో ఏదో తిడితే పనికి మాలిన వాడిగా తిట్టినా, లేకపోతే గుడ్డలిప్పి డ్యాన్సులు చేసిన వాటికి సినిమాలు పెట్టినా సరే, ఆ వా డైరెక్టర్లు వాళ్ళు యథాకోతలు కూసినా సరే లక్షల లక్షల వ్యూస్ వస్తున్నాయి. కానీ మాబోటి ఈ విద్యావేత్తలు కానీ, లేకపోతే ఎవరైనా ఆధ్యాత్మికవేత్తలు కానీ ఏదైనా నాలుగు ముక్కలు మే మా అనుభవంలో వచ్చిన చెప్దాము అంటే వినేవాడు కూడా తక్కువే. వాడు మొహం బాగుందా, వాడు బొట్టుందా, వాడు ఎన్ని వేళ్ల వయసు వాడు అని ఇలా తేపకార్చే వ్యధ వ్యధాబుద్ధులే మనుషుల్లో ఎక్కువైపోయాయి. ఏదేమైనా మనం చెప్పుకోక తప్పదు. త్వరలో ఒక మంచిగా దీన్ని తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను. ఈసారి మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది. ఓం నమః శివాయ. అయితే ప్రకృతికి నియమాలు ఉన్నాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రకృతిని వేడుకోవలసిన ప్రకృతిని వాడుకునేటువంటి స్థితికి మానవుడు దిగజారిపోయాడు. ఈ దిగజారిపోయిన తత్వమే ప్రకృతి యొక్క నియమబద్ధతను తప్పడం వల్ల ఏమిటంటే మానవ జీవితం సర్వనాశన దారుణమైనటువంటి దారిలోకి వెళ్ళిపోతుంది. దీనికి కారణాలు ఎన్ని మనం వెతుక్కున్నా అడుగడుగునా కారణాలు దొరుకుతాయి. కారణాలు వాళ్ళు దొరుకుని కారణాలు వెతుక్కొని ఏం చేసుకుంటాం? విద్య, వివేకం, వినయం ఇవన్నీ కూడా అడుగంటిపోతున్న ఈ రోజుల్లో నాలాంటి వాళ్ళని ఎంత కంఠశోష పెట్టినా, ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనే దాన్ని సుప్రీంకోర్టు పెట్టమని చెప్పినా సరే అక్కడ చెప్పే నాథుడు లేడు. ఏదో తూతూ మంత్రంగా నాలుగు మార్కులు వేసి పాస్ చేయించే తత్వాలే మిగిలే తప్ప విద్యను సవినయంగా సమర్పించుకుందాం అనేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇది నా అనుభవం పూర్వకంగా చెప్తున్నాను, నా ముప్పై ఎనిమిదేళ్ల అనుభవంతో చెప్తున్నాను. భూమి అంటాం, ఏమిటిది? పంచభూతాల్లో మనం తెలుసుకోవాల్సిందంటే భూమి అంటే భూ పంచభూతాలు అంటే ఏమిటి అన్నది చాలామందికి తెలియదు, విద్య చెప్పేవాళ్ళకే తెలియదు. ఒక లెక్కల మాస్టర్ని పంచభూతాలు అంటే ఏంటి బాబు అని చెప్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని కూడా చెప్పడు, చెప్పలేడు. అది నేటి పరిస్థితి. అయితే ఇక్కడ పంచభూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అంటే భూమి. అంటే ఈ ఐదు కూడా సమానతత్వం కలిగేటువంటి భూతతత్వం, భూతం అంటే అస్తిత్వము ఉన్నది అని అర్థం. భూతం అంటే మనం కూడా భూతాలమే, అంటే అస్తిత్వం కలిగిన వాళ్ళం కాబట్టి మనం భూతాలమయ్యాము. కాకపోతే ఈ పంచభూతాలు లేనిదే ప్రకృతి లేదు. పంచ ప్రకృతి అంతా కూడా పంచభూతాత్మకమే. అయితే అందులో మొదటిదైనటువంటి ఆకాశము, చివరిదైనటువంటి పృథ్వీకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉంది. ఆకాశం నుంచి ఇవన్నీ ఉత్పత్తి అయ్యి చివరికి భూమిగా మారాయి. ఎలా మారాయి అన్నదానికి అనేక థీరీలు ఉన్నాయి. ఏ థీరీ ఎవరు నమ్మినా నమ్మకమైనా భూమి పంచభూతాత్మకము అంటే ఈ మిగతా నాలుగుంటి యొక్క సమన్వయమే భూమి అన్న విషయాన్ని పెద్దలు చెప్పినటువంటిది, నేను నిర్వచించింది కాదు. వాళ్ళని నేను నమ్మాను కాబట్టి వాళ్ళ యొక్క నమ్మకాలను వాళ్ళని వమ్ము చేయకుండా నేను నమ్ముతున్నాను, మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ ప్రకృతి సమాహారం అని భూమి అనేది తెలుసు. అంటే భూమికి సమాహారం ఎవరు? మానవుడు. మానవుడికి ముందున్నవేంటి? నాలుగు రకాల జాతులు ఉన్నాయి. ఖనిజాలు, మొక్కలు, జంతువుల్లో రెండు రకాలు, ఇవన్నీ కలిస్తే నాలుగు రకాలు మానవుడు చతుర్థ భూతమై వెలుగొందుతున్నాడు. అయితే ప్రకృతికి తీసుకోవడము, ఇవ్వడము అనేటువంటిది లక్షణం. దాన్నే సంవత్సరం అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం పాల్గొన మాసం ఈరోజు పాడ్యమి విజయంలో ఉన్నాము. ఈ పాల్గొన మాసం ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం అనేది ఒక కాలచక్రం. ఈ కాలచక్ర విశేషంలో అంటే తరుగుట, పెరుగుట, ఒదుగుట అనేటువంటి మూడు లక్షణాలు ఇందులో సమ ఇమిడి ఉన్నాయి. అంటే స్వప్రయోజనాలను భూమిని ఉప ఉపయోగించుకోవడం అనేది తప్పు. భూమిని భూమిగా వర్ణించిన లేదా ధర్మం చెప్తుంది. భూమి ఏం చెప్తుంది? ధర్మాల్ని మనకి విశదీకరించి చూపిస్తుంది. అంటే శివుడు పంచభూతాత్మకమైనటువంటి దేవుడిగా భావించి దండాలు పెడతాం, మొక్కేస్తాం, కొబ్బరికాయలు కొట్టేస్తాం, అభిషేకాలు చేసేస్తాం. కానీ ఆ శివుడు పంచభూతాత్మకం ఎలాగయ్యాడు అనేటువంటిది నమక చమకాల్లో ఉన్నది ఎవ్వరూ కూడా తరచి చూడను చాలా తక్కువ మంది. అక్కడ కూడా మంత్రాలు ఓహో అని మంత్రాలు చదవడే తప్ప ఆ మంత్రార్థాన్ని విశేషించి చెప్పినా వినిపించుకోరు, అంతసేపు ఉండరు. రుద్రాభిషేకం చేయాలంటే పన్నెండు సార్లు అభిషేకం చేసుకురావాలి. వచ్చేటప్పటికి ఏమవుతుంది, కనీసం ఒక్కొక్క దానికి అరగంట చొప్పున చూసుకుంటే ఒక రుద్రాభిషేకం కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేస్తే సిక్స్ అవర్స్ పడుతుంది. కానీ అంత ఓపిక ఎక్కడుంది ఈ జనాలకి? జనాలకు ఓపిక లేదు. ఎంతసేపు ఆకలితో ఉండలేరు. పోనీ తిని చావాలంటే అది చేయలేరు. తిన్నా ఆయాసమే, తినకపోయినా ఆ ఆవేశమే. ఇది పరిస్థితి. అయితే ఈ భూమిని వాడుకుంటా వేడుకొనుట అనేటువంటి ఒక రకమైనటువంటిది ప్రకృతి మనిషికి ఒక ప్రశ్నను అర్థకంగా మిగిల్చింది. భూమిని వేడుకొనమని మన సనాతన ధర్మం చెప్తుంది. అసలు భూమి ఎలా వచ్చింది? భూమికి సంబంధించినటువంటిది ఒక మంత్రం ఉంది. అది భగవంతుని యొక్క సంబంధం అంట. ఓం ఈశావాస్యమిదం సర్వం జగత్కించిత్ జగత్యాం జగత్. అంటే ఈ జగత్ అంతా ఈశ్వరుని యొక్క అనుభూతిగా మిగిలిందే కానీ అనుభూతి ద్వారా వచ్చినది అన్నటువంటిది సత్యం. భూతములు సర్వము ఈశ్వరమయమే అన్నది దీని యొక్క సారము. సర్వమునందు అంతర్మునందు తానే ఇమిడి జగత్తును నడిపించువాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే స్వరము అంటే రెండు అర్థాలు తీసుకో. ఈశ్వరుడు అంటే భర్త కింద తీసుకోవచ్చు, స్వరము అంటే ఊపిరి కింద తీసుకోవచ్చు. ఊపిరి పట్టడం, ఊపిరి విడవడం, ఈ రెండు యొక్క కార్యక్రమాల్లోంచి అంటే ఈశ్వరుడి యొక్క నిశ్వాసంలోంచి ఈ జగత్తు పుట్టింది. అంటే జగత్తుని తనలో ఇముడించుకున్న ఈశ్వరుడేమో తన నిశ్వాసంలోంచి వచ్చేటప్పుడు జగత్తుని ఏర్పాటు చేయడం అనేటువంటిది పురాణాలు చెప్తున్నాయి. తర్వాత మనకి కావాల్సిన ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదం కూడా చెప్తుంది. అంటే అయితే భూమికి స్వతంత్రత అక్కర్లేదా? భూమి తన తానే స్వతంత్రత కోరుకుని తన ఇష్టం వచ్చినట్టు తిరిగింది అనుకోండి, ఏమవుతాం మనం? ఈ పాటి జ్ఞానం మనకు లేదా? ఉండదు. ఎందుకంటే భూమి స్వతంత్రత కోరుకున్న నాడు మనం ఎవ్వరు ఏ ఒక్క జీవి కూడా బతకదు. కానీ మానవుని కన్నా ముందు పుట్టిన జీవులందరికీ సర్వ సమానమైన ప్రతిపత్తి భూమి ఇచ్చి పోషిస్తుంది. అంటే పోషించడం అనేది భూమి యొక్క పాత్ర. అందుకే స్త్రీని భూమితో పోల్చడానికి కూడా కారణం ఇదే. అయితే ఇక్కడ ఆ నీతిని మనిషి గౌరవించి తీరడం లేదు. సర్వము గౌరవిస్తున్నాయి, సర్వజీవులు గౌరవిస్తున్నాయి, కానీ మనిషి మాత్రం ఏం చేయలేదు. ఎప్పుడు వేడుకోనవలసిన భూమిని వాడుకుంటున్నారు. అంటే ఇదంతా కూడా పురాణాల పృథ్వీ మహారాజు కథను చదివితే మనకి భూమి యొక్క ఉత్పత్తి ఏమిటి, దాని కంట్రోలింగ్ ఏమిటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. కానీ మనం తెలియమే. పశుపక్షాదులు, క్రిమి కీటకాదులకు, వైరస్లకు కూడా సమాన ప్రతిపత్తి ఉంది. ఇందులో ఏమీ తేడా లేదు. వైరస్లకు ఏమి అవేమి అన్యజీవులు కావు, మనలో ఉన్న జీవులే. వైరస్లు కూడా మనలో ఉన్నాయి, ఎల్లప్పుడూ నిత్యం ఉన్నాయి. వాటికి మనం అపకారం తలపెడితే అవి మనకు అపకారం తలపెట్టేందుకు అనుజ్ఞనిస్తాడు ఆ ఈశ్వరుడు. ఇది మర్చిపోకండి. ఆహార విషయంలో మన ఆహార విషయాలు తీసుకుందాం. ఇంకా ఆహారం అనేది, ఆహారము ఈ ప్రకృతిలో ఏంటంటే ఏనుగు తినేటువంటి ఆహారాన్ని ఏ మనిషి ఏ ఒక్క మనిషిని ఇవ్వగలడండి? సుమారు యాభై కిలోల ఆహారాన్ని ఏనుగు తింటుంది. అది ఒక చిన్న చీమకు చక్కెర పలుకు సరిపోతుంది, చక్కెర పలుకు. ఇది ఇంత వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసాన్ని ఉండకుండా చేయడం కోసం మనిషిని మిగతా జీవుల్ని భగవంతుడు సృష్టించడానికి కారణం ఆ సమన్వయ సిద్ధాంతము, పరస్పర సిద్ధాంతము. ఈ సిద్ధాంతం వల్లనే అటు అత్యధికంగా తినే ఏనుగు, అత్యల్పముగా సంతృష్టి పడేటువంటి చీమ రెండింటినీ సమన్వయపరిచి దానికి దీనికి కూడా సమాన ప్రతిపత్తి ఇయ్యు అని భగవంతుడు మనిషికి నిర్దేశించి చెప్తున్నాడు. అందుకే ప్రకృతి సమతుల్యత నియమాన్ని పాటిస్తుంది అనేటువంటి. అంటే ఏనుగు మాత్రమే ఆహారం ఇచ్చి గడ్డే మొలిచిందనుకోండి, ఇంకేది మొలవలేదు. మనం కూడా గడ్డి తినాలి, తప్పదు. ఆ గడ్డి తినగలడా మానవుడు? తినగలడేమో కానీ అరిగించుకోగలడా? లేదు, అరిగించుకోలేడు. దానివల్ల అనేక రోగాలు వస్తాయని చెప్పి మన దిక్కుమాల శాస్త్రవేత్తలు చెప్తుంటారు. ఏంటంటే అన్నింటి వల్ల రోగాలు వస్తాయి. రోగం రాని దేనికండి? అతిగా తింటే రోగం, తక్కువ తింటే రోగం, ఎక్కువ తింటే రోగం, ఇది తింటే రోగం, అది తింటే రోగం.
ఏది తినాలి ఏది తినకూడదంటే సమతుల్యత. ఏమిటి ఆ సమతుల్యత చెప్పమనండి? వాళ్ళ దగ్గర లేదు. ఈరోజు కనుగొన్నది రేపటికి తప్పు, రేపు కనుగొన్నది ఎల్లుండికి తప్పు, ఎల్లుండికి చివరికి ఏది కరెక్ట్, ఏది ఏది సత్యం చెప్పమనండి. సత్యాన్ని ఎవరూ నిర్వచించలేరు. సత్యం సత్యమే, ఎప్పటికీ సత్యమే. అదే ఆ భూమే సత్యంగా భాసలుతుంది భాసలుతుంది. అయితే ఇందులోని వా వేడుకొనుట అనేటువంటిది నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, వాడుకుంటే ఎక్కువగా ఉంది కాబట్టి. శివుడు మళ్ళీ అందరం చెప్తాం, శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా పుట్టదండి, శివుని ఆజ్ఞ లేకుండా చేమైనా పుట్టదు. వీడు మాత్రం ఆకు, చిన్న కుర్రోడు కూడా అలా వెళ్ళిపోతూ చెట్టు ఆకును తెంపి పాడేస్తాడు. అదొక బుద్ధి. ఈ బుద్ధికి ఏ వైద్య శాస్త్రము నిర్వచించలేదు, ఒక్క హోమియోపతి మాత్రమే నిర్వచించగలిగింది. భగవంతుని అనుమతి లేనిదే భగ లేదని అప్పుడు మనం గ్రహించవలసిన భగవంతుని అనుమతి లేనిదే ఇది చేయకూడదు. ఆయన అనుమతి వల్ల జరుగుతున్నాయి అన్నీ. కాబట్టి ఆయన అనుమతి ద్వారా మనం అన్నీ సంపాదించుకోవడం కానీ, తినడం కానీ, మళ్ళీ దాన్ని ఇచ్చేయడం కానీ, అన్ని విషయాలు కూడా చేయలేదు. అంటే మన స్థితి ఎప్పుడు కూడా ప్రగతి పథంలో ఉండాలి అంటే భగవంతుని యొక్క అనుమతి కోరుకోవాలి ప్రతి. అందుకే మన సనాతన ధర్మంలో తిండి తినేటప్పుడు కూడా ఒక మంత్రాన్ని ఇచ్చారు, భగవద్గీత కూడా ఒక మంత్రాన్ని చెప్తోంది. ఆ మంత్రాన్ని పట్టించి భగవత్ సమర్పణ అంటే తిండి కూడా యజ్ఞంగా భావించే ఏకైక ధర్మం ఉన్నది హిందూ ధర్మం మాత్రమే. నియమధారణ కావున మనిషి ఆచరించిన దైవం కొరకు కానీ తన కొరకు కాదు అని తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉండి తీరుతుంది. స్వీయ ఆనందం కన్నా దైవానందంలో బ్రతకడం వల్ల మనిషికి మంచి జరుగుతుంది. స్వీయ ఆనందాన్ని సపోజ్ తాత్కాలికం, ఒక నిమిషం. ఇది మనకి ఎన్ని ఆనందాలు లేవండి, ఎన్ని యంత్రాలు కనుక్కున్నాం, ఎన్ని ఆనందాలు. పదిహేడు వందల మూడులో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేటువంటి స్థితి ఏర్పడిన తర్వాత మనం ఏం సాధించాము? ఒకసారి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఆంతర్యంలో తరి చూసుకుంటే రాత్రి పడుకుంటే భయం, నిద్ర లెగిస్తే భయం, బయటికి వెళ్తే భయం, బయటికి వెళ్ళిన వాడు తిరిగి వస్తాడో రాడో తెలియదు. అందులోకి రోడ్లు వెడల్పు చేసిన తర్వాత యాక్సిడెంట్లు పెరిగి అన్నది ఖచ్చితమైంది. అలాగని రోడ్లు మానేస్తామా, ప్రయాణాలు మానేస్తామా? మానలేం కదండి. అంటే మనిషి తన జాగ్రత్త ఏంటి లేదు. ఏమైతే జరిగింది పోతే పోయింది, ప్రాణం విలువ తెలియలేదు. ఈ మనిషి పూర్తిగా ప్రాణం విలువను మర్చిపోయాడు. ఎందుకంటే భూమిని మర్చిపోయాడు కాబట్టి ప్రాణం విలువను కూడా మర్చిపోతాడు. భూమి అందే ప్రాణవాయువు నిక్షిప్తపై ఉన్నదన్నది ఒక సత్యమైనటువంటి వివాదం లేని అంశమైనటువంటి భగవంతుని స్వేచ్ఛ కావ భగవంతుని మనందరికీ స్వేచ్ఛ ఉండాలి. భగవంతుని స్వేచ్ఛ ఉండక్కర్లేదండి. నాకు స్వేచ్ఛ కావాలండి, స్వాతంత్రం కావాలండి, పార్టీలు జెండాలు పట్టుకోవడానికి స్వేచ్ఛ కావాలండి, ఓటు వేయడానికి స్వేచ్ఛ కావాలండి, తర్వాత ఆ ఓట్లు వేసి గెలిచిన వాళ్ళ దగ్గర నుంచి మనం రాయితీలు పొందడానికి స్వేచ్ఛ కావాలండి. వీటన్నిటి స్వేచ్ఛ కావాలి. వీటన్నిటిని మనం పొందుపరిచిన ఈ భూమి యందు పొందుపరిచినటువంటి సంపత్తి ఇచ్చినటువంటి భగవంతుడికి స్వేచ్ఛ అక్కర్లేదా? ఆయన పనిష్మెంట్ ఇస్తే తప్ప చెప్పండి ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే.
దుర్వినియోగం చేయడం అవుతుంది. కాబట్టి ప్రకృతి అంటే ఏమిటి? పర ఆకృతి, పరతత్వం యొక్క ఆకృతి ఏది ఉందో అదే ప్రకృతి. అంటే పరతత్వాన్ని మనం చూడలేం కాబట్టి ప్రకృతిని పరతత్వంగా భావించి ప్రకృతిలో మనకు కనిపిస్తున్న ప్రతిదీ ఇదే నమక చమకాల్లో ఉన్నది. కాబట్టి ఏంటి పరాకృతి కనిపించేట్లుగా చేసి ప్రకృతి మన గీతలో శ్రీకృష్ణుడు కూడా పరాప్రకృతి, ఈ ప్ర మామూలు సాధారణ ప్రకృతి అని చెప్పి అన్ని వివరంగానే ఇచ్చాడు. వివరణ అయితే మనకు అన్ని మన దగ్గర శాస్త్రాలు ఉన్నాయి, విద్య ఉంది, విజ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అజ్ఞానంలో ఉన్నది ఏంటంటే ఆధునిక మానవుడు. ఆధునిక మానవుడు అంటే పుట్టిననాటి నుండి చచ్చే వరకు స్వాతంత్రాన్ని కోరుకునే మనిషి ఏనాడో లభించింది. పోనీ స్వాతంత్రం అన్నాం, మనకు డెబ్భై ఐదు సంవత్సరాలు వచ్చింది. స్వాతంత్రంలో ఏం సాధించేవాడిని? ఏమి సాధించావు? మారణాయుధాలు తప్ప ఏది సాధించలేదు. పథకాలు సాధించావేమో, ఆ పథకాల వల్ల సోమరిపోతనం వచ్చింది, అలవడుతుంది. తర్వాత ఇన్సూరెన్సులు వచ్చాయి. ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ అంటే ఎటు పోతున్నామో మనకి తెలియదు. ఇన్నర్లో ఒక సేఫ్టీ, కానీ ఎప్పుడు చచ్చిపోతే మన తర్వాత తరం మనం సంపాదించి, నేను సంపాదించిన ధనం నాకు ఉపయోగపడినప్పుడు ఆ ధనం ఇంకెవరికో ఉపయోగపడితే అది ఎందుకంటే దాని ప్రయోజనం? నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, ఆ ధర్మమే వాళ్ళని కాపాడుతుంది, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఈ ఒక్క విషయాన్ని మర్చిపోతే భూమికి మనం అన్యాయం చేసిన వాళ్ళమే అవుతున్నాము. అంటే అందుకే ఆదిశంకరాచార్యులు జ దేహము జడమన్నారు. దేహం జడం అంటే ఆయన ఒప్పుకున్నారా? ఎంతమంది ఒప్పుకుంటారని ఆదిశంకరాచార్యుల వారి స్టేట్మెంట్ని? ఆయన దేహం జడగా అవుతుంది, అందులో అన్నీ తిరుగుతున్నాయి కదండి, క్యాన్సర్ వస్తుంది, గుండెపోటు వస్తుంది, లివర్ పాడైపోతుంది, తాగినంతసేపు ఆనందంగా వచ్చేస్తుంది. దేహమే కదా, మనసు కాదా? ఈ రెండింటికి ఉండేటువంటి లింక్ ఏమిటో ఎవరికి తెలియదు, పరమాత్ముడికి తప్ప. అంటే దీని అన్నింటికి కారణం ఏమిటి అనేది కారణాలను అన్వేషిస్తూ కూర్చోకండి. అనుభవాన్ని సంపాదించండి, అనుభూతిని పొందండి. అనుభూతి యొక్క సమన్వయమే, అనుభవమే ఆధ్యాత్మికత. ఇది చెప్పడానికే భూమికి భూమి ఆధ్యాత్మిక చింతనకి పెట్టింది పేరు. భూమియే ఆధ్యాత్మిక చింతనకు చిగురింపజేసేటువంటి ఒక ప్రకృతి శక్తి. ప్రకృతి శక్తి ఆకాశంలో మనం ఏమున్నదో ఒక నక్షత్రాన్ని చూడగలవేమో కానీ భూమి అందు ఏముందో చూసి దాన్ని ఆస్వాదించిన నాడు మనకి దానికి ఇచ్చినటువంటి అనుభూతి ఎల్లప్పుడూ కూడా పరాప్రకృతి వైపు దారి తీస్తూనే ఉంటుంది. పరాప్రకృతిని మనలోనే చూడగల శక్తి ఏర్పడుతుంది. ఇది దయచేసి అర్థం చేసుకోమని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఆధ్యాత్మికవేత్తలకే కాదు, సర్వజనులకు కూడా. ఈ విషయంతోని ఇంకొక వీడియోలో మళ్ళీ ప్రకృతి నియమాల గురించి ఇంకొక వీడియో చేస్తాను. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హరి ఓం తత్సత్.